ఇప్పుడు భౌతిక రూపానికి మా నాన్న కడుపులో నుంచి పుట్టాను గనక నాకు భౌతిక రూపం కనిపిస్తుంది. మరి యేసుక్రీస్తుతో నేను ఇంతకాలం సహవాసం చేస్తున్నప్పుడు దిగజారిపోయానా? దయ్యపు ముఖం వస్తుందా? దేవుని ముఖం వస్తుందా? అంటే ముఖం అంటే ఈ ముఖం కాదో, ఈ ముఖం అంటే మధ్య పాపిడి ఒకటి తీసి ఇలా పెంచి గడ్డం ఇలా పెంచి తిరగమని గద్ద అని అర్థం. నీ మాటల్లో కానీ, నీ రహస్య జీవితంలో కానీ, నీ ప్రవర్తనలో కానీ, ఆ తగ్గింపు విషయంలో కానీ, ఆ నిర్దోషత్వములో కానీ ఏమైనా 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 ఆ కవలికలో కనిపిస్తున్నాయా? ఆ స్టార్టింగ్లో బాప్తిసం తీసుకున్నప్పుడు కనిపించినాయి, అప్పుడే నయ్యం. ఈ మధ్యకాలంలో ఆ రూపం కాస్త పోయింది. ఎందుకంటే నీ రహస్య మాటలు వేరు, నువ్వు పైకి కనిపిస్తుంది వేరు, నీ లోపల ఉన్న ఆలోచనలు వేరు, 10 మందిలో నువ్వు మాట్లాడుతున్న మాటలు వేరు, నీ ఇంట్లో చేస్తున్న మంతనాలు వేరు. మీరు ఆలోచించండి. ఎందుకంటే ఆ రూపం క్రీస్తు యొక్క రూపంలోనికి మనం రావాలి అంటే ప్రతిదీ మనలను మనం చెక్కుకోవాలి, చెక్కుకోవాలి, చెక్కుకోవాలి. నేను ఒక పుస్తకం మీద ఒక బొమ్మ చూశాను. తనకు తానే రూపాన్ని చెక్కు, రెండు చేతులున్నాయి, ఆ రెండు చేతులతో తన కవలికలు చెక్కుకుంటున్నాడు. స్తోత్రం చెప్పాలి. నాకు ఆశ్చర్యమైంది. ఓ, మనలో ఈ రూపం రావడానికి మన చేతుల్లోనే ఉంది. మన చేతిలోనే మనం చెక్కుకుంటున్నాం మనలో క్రీస్తు యొక్క రూపం రావడానికి. కోపం వచ్చినప్పుడు అణుచుకోవడం, మాట్లాడవలసిన స్థలములో మాట్లాడడం, మాట్లాడనకూడని స్థలములో మౌనముగా ఉండడం. అర్థమవుతుందా? మీరు గమనించాలి. కొన్ని మన ఎదుటికొచ్చినటువంటి డబ్బు కావచ్చు, ఇంకా రకరకాలైన పరిస్థితులు, శోధనలు కావచ్చు. ఆ శోధనలో మనల్ని మనం కంట్రోల్ చేసుకోవడం, మనం స్థితిగతులు మారినప్పుడు ఎచ్చిపోకుండా, మాటల్లో ప్రవర్తనలో ఎచ్చిపోకుండా కాపాడుకోవడం, ఇవన్నీ మనల్ని మనం ఉలి సుత్తి తీసుకొని చెక్కుకోవడం అన్నమాట. మన రూపం క్రీస్తు రూపములో వస్తుందా లేదా? ఎందుకంటే ఆయనతో సహవాసం చేస్తే ఆయన గుణగణాలు మనలో కనిపించాలి కదా. నన్ను ఆ మాట పట్టుకుంది. దాని గురించే నన్ను నేను పరీక్షించుకుంటున్నాను. మీకు అర్థమవుతుందా? హల్లెలూయా, స్తోత్రం చెప్పాలి. నువ్వు ఎంతకాలం నుంచి దేవునితో సహవాసం చేస్తున్నావు? నిజముగా దేవునితో నడిస్తే నీ మాట మారాలి, నీ ప్రవర్తన మారాలి, నీ ఆలోచన విధానం మారాలి. ఏమండి, క్రీస్తు నీలో కొట్టొచ్చినట్టు కనిపించాలి. నీ చుట్టుపక్కల వారు ఏం చెబుతున్నారు?
సాధు సుందర్ సింగ్ అనే ఒక దైవజనుడు సువార్త ప్రకటించుకుంటూ వెళ్ళాడట. ఆ గ్రామాల్లో పడి ఆ వెనకాల ఏరే ఒక సేవకులు వచ్చి యేసు ప్రభుని గురించి ప్రకటిస్తుంటే ఆయన, మీరు చెప్పే గుణకాలన్నీ ఆ పోలికలన్నీ ఒక ఆయనలో ఉన్నాయి, ఆయన మొన్ననే మా ఊరు వచ్చి వెళ్ళిపోయాడు అన్నారట. మీకు అర్థం కాలేదా? మీరు యేసు ప్రభుని గురించి చెబుతున్నారు కదా, ఆయన మా ఊరు వచ్చాడన్నాడు. మీరు యేసు ప్రభు ప్రేమ, యేసు ప్రభు జాలి, యేసు ప్రభు దయ, ఆయన పరిశుద్ధతను గురించి మీరు మాట్లాడుతున్నారు కదా, ఆయన మా ఊరు వచ్చి వెళ్ళిపోయాడు అన్నారట. అదేంటి, యేసు ప్రభు చనిపోయి తిరిగి లేచి ఆయన ఆరోహణమై పరలోక రాజ్యానికి వెళ్ళిపోయాడు, ఆయన ఎలా వస్తాడంటే, భలే వాళ్ళు మీరు ఏమనుకుంటున్నారో మా ఊరు ఆయన వచ్చేసాడు అన్నాడట. ఎవరు వచ్చారబ్బా, యేసు ప్రభు వచ్చారంటారేంటి ఊరోళ్ళని? వాళ్ళు తర్వాత విచారిస్తే యేసు ప్రభు కాదు, ఆయన సేవకుడైన సాధు సుందర సింగ్ గారు వచ్చి వెళ్ళాడు. మీకు అర్థమవుతుంది కదా? మీ ఇంట్లో నువ్వు యేసు ప్రభు బుద్ధి చూపిస్తున్నావా? భర్త ఎడలు కానీ, భార్య ఎడలు కానీ, కన్నబిడ్డల ఎడలు కానీ, ఆడబిడ్డల ఎడలు కానీ, వదినమ్మల విషయంలో కానీ, ఏమండి తోడుకోడల విషయంలో కానీ, ఇరుగు పొరుగు వారి విషయంలో కానీ యేసు ప్రభు యొక్క గుణగణాలు ఏమైనా ఉన్నాయా? దీన్నే ప్రజలు చూస్తున్నారు. నువ్వు క్రీస్తుతో కూడా నడిస్తే ఆ గుణగణాలు నీలో కనిపిస్తాయి. కనీసం మచ్చుకైనా కనిపించాలి కదా. స్తోత్రం చెప్పగలరా? మచ్చుకైనా కనిపించాలి కదా. మచ్చు అంటే తెలుసా? మచ్చు అంటే ఎంతమంది తెలుసు? తెలియకపోతే చెప్పండి, క్లారిటీ ఇస్తా. తెలిసినట్టు నటించకండి. చేతులు ఎత్తండి. తెలిస్తే చేతులు ఎత్తండి. ఓకే, తెలియని వారు చేతులు ఎత్తండి. గట్టిగా ఎత్తాలి. విన్నారుగా ఈ మాట, మచ్చుకైనా కనిపించాలి, ముందు మచ్చు చూడండి అని. అమ్మయ్య, ఇప్పుడు చెబుతా నేను. హల్లెలూయా. మచ్చు అంటే, మచ్చు చూపించడం అంటే, నువ్వు 10 క్వింటాలు బియ్యం ఆర్డర్ చెప్పావనుకో, వడ్లు ఆర్డర్ చెప్పావనుకో, అన్ని బియ్యం పంపిస్తారు. అటు నలిపి చూసుకుంటావు, అర్థమవుతుందా? ఓకే, బియ్యం ప్రతి బస్తాకి ఊకేసి లాగి చూస్తావు, అది మచ్చు అంటారు. అంతేగాని బస్తా అంతా ఉప్పదీసి కింద పోసి తిరగతిప్పాల్సిన అవసరం లేదు. ఊకేసి ఇలా తీగానే వచ్చేస్తాయి బియ్యం. బస్తా సూపరు తీసేయి అంటావు. మిర్చి యార్డ్లో మిరపకాయలు కొంటారు కదా, 100 బస్తాల లాటు కదా, 100 బస్తాల లాటుకి ఓ 10 బస్తాలు పాటలు పెట్టిస్తారు.
10 బస్తాలు పాట్లు పెట్టించి కోసి అడపైకి తీస్తాడు. అది గర్భాలు పోయినాయా లేదంటే ఎలాంటి క్వాలిటీ, ఏమన్నా అది నెమ్ముందా ఆరుదలా ఏంటో అర్థం కావాలంటే ఓ 10 బస్తాలు చూస్తే అన్నీ అర్థమైపోతాయి. అంతేగాని బియ్యమో మిరపకాయలో పచ్చి మిరపకాయని చూడాల్సిన అవసరం లేదు. అర్థమవుతుంది కదా? హల్లెలూయా. కొన్ని సందర్భాలలో నువ్వు క్రీస్తుని ఎరిగిన బిడ్డవో కాదో తెలియడానికి కొన్ని పరీక్షల్లో నీ బతుకు, నీ జీవితం, నా బ్రతుకు, నీ బ్రతుకు బయటపడుతూ ఉంటుంది. అర్థమవుతుందా? మనం ఎవరమో డబ్బు దగ్గర బయటపడిపోవచ్చు, మనం ఎవరమో శోధన దగ్గర బయటపడిపోవచ్చు, మనం ఎవరమో ఎవరైనా మన మీద కోప్పడినప్పుడు, నిర్నిమిత్తంగా నిందలు మోపినప్పుడు మనం ఎవరమో, మన క్యారెక్టర్ ఏమిటో, మన లోపలను దాగి ఉన్నటువంటి వాడు ఎవడో అప్పుడు బయటపడుతూ ఉంటుంది. అర్థమవుతుందా? దుమ్ము దులిపేసి కూర్చొని మళ్ళా యేసు ప్రభు స్తోత్రం నాయన, స్తోత్రం నాయన అంటే చూశారులే సంబడం అనిపించింది. అర్థమవుతుంది కదా? మచ్చు అంటే కొన్ని కొన్ని సందర్భాలలో ఆ గుణగణాలు మనలో కనిపించాలి.